లాస్ట్ మంత్ ఫిఫ్త్ రోజు, డిసెంబర్ ఫిఫ్త్ రోజు కంప్లైనెంట్ మన చిట్యాల పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు మహారాష్ట్ర నుంచి గుంటూరుకి వెళ్ళేటప్పుడు హైదరాబాద్లో ఆగి మళ్ళీ మన దగ్గర చౌటుప్పల్లో బస్సు ఆగిన తర్వాత మళ్ళీ వాళ్ళు నార్కెట్పల్లిలో వాళ్ళ బ్యాగ్ మళ్ళీ చెక్ చేసుకునే సమయంలో ఆ బ్యాగ్లో ఉన్న అరవై తులాల బంగారం మిస్ అయిందని చెప్పేసి ఎమ్మటే మన లోకల్ అక్కడ దగ్గరలో ఉన్న చిట్యాల పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఇమీడియట్గా మనము ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కొంతవరకు ఫీల్డ్ మీద ఎంక్వైరీ ప్లస్ సీసీటీవీ కెమెరాస్ ఇవన్నీ చెక్ చేసిన తర్వాత చూస్తే ఈ దొంగతనం చౌటుప్పల్ దగ్గర ఉన్న ఒక ఏరియాలో ఒక వాళ్ళు అక్కడ ఆగి ఉన్న ధాబాలో ఈ ఒక ఒక గ్యాంగ్ ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చి ఈ బ్యాగ్ నుంచి ఉన్న గోల్డ్ అంతా కూడా దొంగతనం చేసినట్టు మనకి ఫస్ట్ తెలపడం జరిగింది. దాని తర్వాత మనము ఇక సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్లస్ మన local field knowledge, C C S inspector మన విష్ణు వీళ్ళందరూ కూడా దీని మీద వర్కౌట్ చేసుకుంటూ మనకి ఇది ధార్ గ్యాంగ్గా మనం వీళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత వీళ్ళందరూ ఇక్కడ సిసిఎస్ నుంచి ఒక రెండు టీంలు మనము మధ్యప్రదేశ్ లో ఉన్న ధార్ దగ్గరికి పంపడం జరిగింది. ఎస్పెషల్లీ ధన్మోడ్ తాలూకా అరౌండింగ్ ఏరియాస్కి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అక్కడ క్యాంప్ చేసి వీళ్ళ ఈ దొంగలది వేర్ అబౌట్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ చేసుకుంటూ చేసుకుంటూ నిన్న అంటే మొన్న వన్ మెయిన్ అక్యూజ్డ్ అలా రకాని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి పోయిన ప్రాపర్టీ కంప్లీట్ ఇంటాక్ట్, అంటే ఎక్కడ కూడా దాన్ని మళ్ళీ సేల్ చేయడము లేకపోతే ఇట్లాంటివి కాకుండా ఎంత ప్రాపర్టీ పోయిందో కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ, కంప్లీట్గా ఇంటాక్ట్గా మొత్తం రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ గ్యాంగ్ గ్యాంగ్ డీటెయిల్స్కి సంబంధిస్తే ఇది దార్ గ్యాంగ్. లాస్ట్ ఇయర్ కూడా మనము ఒక దార్ గ్యాంగ్ ని పట్టుకున్నాము. అందులో కూడా మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు రికవర్ చేయడం జరిగింది. అయితే అందులో కూడా ఒక వన్ పర్సన్ని రిమైండ్ చేసినాము. ఇప్పుడు ఇప్పుడు కూడా మనం ఒక వన్ పర్సన్ని పట్టుకున్నాము. అయితే ఇదే గ్యాంగ్ గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా నల్గొండ, చౌటుప్పల్, సూర్యాపేట ఈ ప్లేసెస్లో కూడా దొంగతనాలు చేసి పాల్పడుతున్నారు వాళ్ళు. అయితే ప్రతిసారి వాళ్ళు ఏదో ఒక రికవరీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళని పట్టుకురాకపోవడం వల్ల వాళ్ళు అది మళ్ళీ రిపీటెడ్గా అఫెన్సులు చేస్తున్నారు. మన లాస్ట్ ఇయర్ మనం ఒకరిని పట్టుకున్నాము, ఈసారి కూడా మనం ఒకరిని పట్టుకున్నాము. అక్కడ ఉన్న టెరైన్, అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి అక్కడ లోకల్గా సపోర్ట్ కూడా మనకి ఎక్కువ దొరకదు కాబట్టి అందరినీ మనం ఇప్పుడు పట్టుకోలేదు. బట్ తప్పకుండా మళ్ళీ టీమ్స్ అనేవి మళ్ళీ మనము పంపించి మళ్ళీ మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది.
అయితే ఇందులో ఉన్న మెయిన్ అక్యూజ్డ్ అష్రఫ్ ఒకడు, సైఫ్ అలీ ఖాన్, జాబీర్, ఉమర్ ఖాన్, వీళ్ళందరూ కూడా నలుగురు ప్లస్ ఈ అల్లారక, ఈ ఐదుగురు కలిసి ఎక్కడైనా సరే మన హైవేస్లో మీద ఉన్న దాబాలలో జనాలు దిగి ఫ్రెష్ అప్ అవ్వడానికి లేకపోతే లంచ్కి వెళ్ళిన సమయంలో సైలెంట్గా బస్ ఎక్కేసి బస్సులో ఉన్న వాల్యుబుల్స్ అన్నీ కూడా విత్ ఇన్ వన్ టూ మినిట్స్లో ఆల్ ట్వంటీ థర్టీ బ్యాగ్స్ అన్ని చెక్ చేసుకొని అందులోకి వెళ్ళి దొంగతనం చేసి వెళ్ళిపోతారు. ఇది వాళ్ళ స్టాండర్డ్ మోడస్ ఆపరాండి. మన దగ్గర కూడా పూజిత హోటల్లో కూడా last time two two years back ఒక రెండు అఫెన్స్ అయింది, ట్వంటీ ట్వంటీ టూలో ఒకటి, ట్వంటీ ట్వంటీ త్రీలో ఒకటి. సో వీళ్ళని కూడా మనం మళ్ళీ పట్టుకుంటున్నాము. ప్లస్ అదేవిధంగా ఈసారి వెళ్ళినప్పుడు వీళ్ళ అక్యూజ్డ్ అందరూ ఐడెంటిఫై అయినారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఉన్న ప్రాపర్టీస్ అవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళన్నింటినీ కూడా మనం కొత్త సెక్షన్ల ప్రకారం అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ఇంత రిపీటెడ్గా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి మనము వీళ్ళ మీద ఇంకా పాత నేరాలు ఎక్కడైనా వేరే భారతదేశంలో ఎక్కడున్నా కూడా మనీ అవన్నీ మనం వర్కౌట్ చేసుకొని పీడీ యాక్ట్ పెట్టే ప్రపోజల్ కూడా తీసుకొని వస్తున్నాం. తప్పనిసరిగా వీళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెడతాం. అయితే ఇదంతా కూడా this entire operation మన C C S inspector Jitender Reddy, head constable Vishnu, ఇంకా ఎస్ఐ శివ, వీళ్ళందరూ కూడా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అక్కడ క్యాంప్ చేసుకుంటూ అక్కడ వీళ్ళ వేర్ అబౌట్స్ అన్ని వెతుక్కుంటూ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ డేస్ నుంచి అక్కడ ఉన్నారు కాబట్టి I think it is a very good success. అది కూడా ఎంటైర్ ప్రాపర్టీ ఇంటాక్ట్గా ఎక్కడ కూడా ఎటువంటి చిన్న డీవియేషన్ లేకుండా కూడా మనం కంప్లీట్ ఫుల్ రికవరీ చేయడం జరిగింది. So my appreciation to the entire C C S team. అదేవిధంగా డిఎస్పీ నల్గొండ గారు అండ్ సిఐ నార్కెట్పల్లి కూడా వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో అంతా కూడా ట్రాకింగ్లో కూడా వాళ్ళు కూడా హెల్ప్ చేయడం జరిగింది. So it is a good job done by Nalgonda district police. అదేవిధంగా ఈ హైవేస్కి సంబంధించి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఎక్కడైనా హై మీరు బస్సులో ప్రయాణించేటప్పుడు కూడా మీ సామాన్లు అనేవి కూడా కొంచెం జాగ్రత్తగా వాచ్ పెట్టుకోవాలి. దిగేటప్పుడు మళ్ళీ ఎక్కేటప్పుడు బస్సు ఎవరు ఎక్కుతున్నారు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా ఆల్ బస్ ఆపరేటర్స్ని కూడా మనం సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోమని చెప్పడం జరుగుతున్నది. దాని మీద కూడా ఒక మీటింగ్ ఒకటి తీసుకుంటాం. So good job done by the entire C C S team and Nalgonda sub division. Thank you.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.